హలో, నేను మీ సిఎస్ రావు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఫస్ట్ లిస్ట్ అయితే వచ్చేసింది. ఇప్పటివరకు బీజేపీ తోటి పొత్తు అనే దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు. కానీ Telugu Desam party Janasena first list అయితే బయటకు వచ్చింది. తొంభై నాలుగు తెలుగుదేశం పార్టీ ప్లస్ ఇరవై నాలుగు జనసేన అనౌన్స్ చేశారు. ప్లస్ ట్వంటీ ఫోర్ అంటే one one eight one one eight. So ఇప్పటివరకు ప్రకటించింది. మొత్తం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదులో వన్ వన్ ఎయిట్ తీసేస్తే ఇంకా ఇంకా మనకి ఉన్న ఉన్నటువంటి సీట్లు కనుక తీసుకుంటే సో నూట డెబ్బై ఐదు మైనస్ నూట పద్దెనిమిది అంటే ఇంకా యాభై ఏడు స్థానాలు ఉన్నాయి. ఈ యాభై ఏడు స్థానాల్లో ఇంకా తెలుగుదేశం వాళ్ళన్నీ లేదా జనసేన వాళ్ళు ఎన్ని అనేది వస్తుందా, లేదంటే జనసేనకి ఈ ట్వంటీ ఫోర్ వరకు అనేది ఒక క్వశ్చన్. ట్వంటీ ఫోర్ వరకు ఫిక్స్ అవుతారా లేదంటే థర్టీ వరకు వెళ్తారా అనేది ఒక క్వశ్చన్. ఈ ఫిఫ్టీ సెవెన్లో బీజేపీకి కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో ఈ ఫిఫ్టీ సెవెన్ కనుక మనకు కుదిరితే T D P plus J S P plus B J P వీళ్ళ ఈ ఫిఫ్టీ సెవెన్లో షేర్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. సో మొత్తం మీద ఇప్పుడైతే అనౌన్స్ చేసింది ninety four Telugu Desam, twenty four Janasena party. దీంట్లో అభ్యర్థులను అయితే తెలుగుదేశం పార్టీ ఫస్ట్ లిస్ట్ని ప్రకటించేసింది. అయితే ఈ ఈ అభ్యర్థుల లిస్టులో ప్రధానమైనటువంటి టైకూన్స్గా చెప్పుకుంటున్నటువంటి వారు తెలుగుదేశం పార్టీలో దాదాపుగా డజన్ మంది పేర్లు కనిపించట్లేదు. ఇదే హైలైట్ పాయింట్ ఈ లిస్టులో. మనం చూస్తే గంటా శ్రీనివాసరావు గంటా శ్రీనివాసరావు ఇటీవలనే చంద్రబాబు నాయుడు పిలిపించి మాట్లాడటం జరిగింది. ఆయన తీరు ఏ విధంగా ఉంది అనే దాని మీద సర్వేలను చూపించి, రాబిన్ శర్మ చూపించిన సర్వేలు కనుక చూపించిన తర్వాత గంటా శ్రీనివాసరావు పరిస్థితి ఏంటి అనేది చంద్రబాబు నాయుడు నిర్మోహమాటంగా గతంలో ఎప్పుడు లేని విధంగా చెప్పేశారు. సో చీపురుపల్లి వెళ్ళమని చెప్పి సూచన చేసినట్టు వార్తలు వస్తున్నాయి. దానికి ఇష్టపడకపోతే గంటా శ్రీనివాసరావుని ఈ ఎన్నికల వరకు దూరంగా పెట్టేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక మనం విశాఖపట్నంలో తీసుకుంటే తర్వాత చెప్పుకోదగ్గ టైకూన్స్గా చింతమనేని ప్రభాకర్, గోదావరి వెస్ట్ గోదావరి జిల్లా చింతమనేని ప్రభాకర్ చింతమనేని ప్రభాకర్ లిస్టు యాక్చువల్గా ఫస్ట్లో ఉండాలి, కానీ చింతమనేని ప్రభాకర్ ఎక్కడ అక్కడ కనిపించట్లేదు. ఇటీవలనే రా కదలరా అనేటువంటి సభ కూడా పెట్టారు. ఆ తర్వాత చింతమనేని ప్రభాకర్ని పిలిచి చంద్రబాబు నాయుడు సర్వేలను చూపించి మాట్లాడడం జరిగింది. సో దాంతో చింతమనేని ప్రభాకర్ కూడా కనిపించట్లేదు ఈసారి ఈ లిస్టులో. అలాగే ఇంటికి ఒకటి మాత్రమే అనేటువంటి కాన్సెప్ట్ కనిపిస్తుంది ఇక్కడ చూస్తే కనుక. ఎందుకంటే మనం ఇక్కడ గజపతి నగరం చూస్తే, గజపతి అశోక్ గజపతిది విజయనగరం చూస్తే గజపతి నగరంలో పూసపాటి ఆది విజయలక్ష్మి గజపతి రాజుకి ఇవ్వడం జరిగింది. అంటే ఎంపీగా గజపతి రాజుకి ఇస్తారా లేదనేది ఇప్పుడు డౌట్. ఇప్పుడు ప్రకటించినటువంటి లిస్టు ప్రకారం మాత్రం ఖచ్చితంగా ఇంటికి ఒకటే అనేటువంటి కాన్సెప్ట్ కనిపిస్తూ ఉంది. ఇక మనం చూస్తే కనుక ఇంకా వెస్ట్ గోదావరికి వచ్చాం. కృష్ణా జిల్లాకు వచ్చేటప్పటికి మనకి ఉమామహేశ్వరరావు కనిపించట్లేదు. దేవినేని ఉమామహేశ్వరరావు ఆయన తెలుగుదేశం పార్టీలో సీనియర్ లీడర్, ఆయన పేరు కనిపించట్లేదు. అలాగే గుంటూరుకు వచ్చేటప్పటికి గుంటూరులో యరపతినేని శ్రీనివాసరావు వీళ్ళ పేర్లు ఎక్కడా కూడా కనిపించట్లేదు. అంటే తర్వాత లిస్టులో వస్తాయని అంటే డౌటే. సో లిస్ట్ కనుక చూస్తే ఎవరెవరు ఆ లిస్టు చూ చదువుతున్నప్పుడు ఎవరెవరు సీనియర్స్ మనకి కనిపించట్లేదు ఈ లిస్టులో. పరిటాల శ్రీరామ్ కనిపించట్లేదు, తర్వాత సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కనిపించట్లేదు, పల్లె రఘునాథ్ రెడ్డి కనిపించట్లేదు మనకు ఆ లిస్టులో, తర్వాత బొల్లినేని రామారావు నెల్లూరు జిల్లా ఆయన కనిపించట్లేదు. ఇలా మనం చూసుకుంటే కనుక కొంచెం చెప్పుకోదగ్గ లీడర్లు, సీనియర్స్గా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళ పేర్లు బుచ్చయ్య చౌదరి ఇలాంటి వాళ్ళే కనిపించలేదు. సో మనం లిస్ట్ చూస్తే ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళం బండ్లమ్మ అశోక్, ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేసినాయి, ఎక్కడా కూడా మనకి డిస్ప్యూట్ లేదు. కింజరపు అచ్చెన్నాయుడు ఇక్కడ ఎక్కడ కూడా, రాజం రాజం ఆల్రెడీ జనసేనకి ఇవ్వడం జరిగింది, కురుపాం కూడా జనసేనకి ఇవ్వడం జరిగింది, పార్వతీపురం విజయ బోనెల, సాలూరు గుమ్మడి సంధ్యారాణి, బొబ్బిలి రంగారావు, ఇవన్నీ కూడా గతంలో మనం ఆల్రెడీ మనం ఇచ్చున్నాయి ఈ పేర్లు. గజపతి నగరం కొండపల్లి శ్రీనివాసు, విజయనగరం పో పూసపాటికి ఇచ్చారు. తర్వాత విశాఖపట్నం ఈస్టు, విశాఖపట్నం వెస్టు, ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం ఎక్స్పెక్ట్ చేసినాయి ఇవన్నీ కూడా. ప్లస్ ఇంకోటి ఏంటంటే సిట్టింగ్లకి ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు, బట్ వాళ్ళకు కూడా ఒకళ్ళిద్దరికి ఈసారి లభించడం అవకాశం లేదు. గంటా శ్రీనివాసరావుకి విశాఖపట్నంలో ఎక్కడా కనిపించట్లేదు. సో అరకులో కూడా ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసినటువంటి పేర్లు ఇవన్నీ కూడా. సో ఇక్కడ మనం గన్నవరం, పెద్దాపురం, కాకినాడ, నిమ్మగడ్డ ఇవన్నీ కూడా, నిమ్మకాయల చినరాజప్ప ఇవన్నీ కూడా కామనే, అందరూ అనుకుంటున్నటువంటివి. వీటిని ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. క్లోజప్లో చూస్తే అందరి పేర్లు వినిపిస్తాయి. రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, సో ఆదిరెడ్డి వాసుకి ఇచ్చారు ఇక్కడ. సో అంటే అచ్చెన్నాయుడు ఫ్యామిలీకి కొంచెం రిలాక్సేషన్ ఇచ్చినట్టున్నారు. జగ్గంపేట కా జ్యోతుల వెంకటప్పారావు, ఆచంట పితాని సత్యనారాయణ అది మామూలే. సో ఇవన్నీ కూడా ఉండి ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేసినటువంటి పేర్లు. ఏలూరు, చింతలపూడి, తిరువూరు, తిరువూరు కొలకలపూడి శ్రీనివాస్. సో ఇక్కడ కొలకలపూడి శ్రీనివాస్కి సోషల్ మీడియాలో ఆయన రాజధాని కోసం చేసినటువంటి పోరాని పోరాటానికి గుర్తుగా ఇక్కడ కొలకలపూడి శ్రీనివాస్కి ఇక్కడ ఇచ్చారు తిరువూరు నుంచి. సో అక్కడ ఆల్రెడీ చాలా కాలం నుంచి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళు ఈసారి వెనకబడిపోయారు, ఆయన కొలకలపూడికి ఇవ్వడం జరిగింది. నూజివీడు గొలుసు పార్థసారథి ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన వెళ్ళాడు, ఆయనకి ఇచ్చారు. సో ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయాడు. ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీకి ఉన్న పనిచేసినటువంటి వెంకటేశ్వరరావు. నెక్స్ట్ గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, ఇది ఆల్రెడీ ప్రకటించింది. గుడివాడ వెనిగండ్ల రాము ఇది ప్రకటించింది, ఆంధ్ర అందరూ తెలిసిందే. మచిలీపట్నం కొల్లు రవి మచిలీపట్నం కొల్లు రవీంద్ర, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కొల్లు రవీంద్ర మచిలీపట్నం అనౌన్స్ చేశారు. బట్ బహుశా కొనకళ్ళ నారాయణకి ఏమన్నా ఎంపీ ఇస్తారో తెలియదు, బట్ ఎంపీ ఇచ్చే అవకాశం లేదు, ఎందుకంటే జనసేనకి వెళ్తున్నారు కాబట్టి. ఇక్కడ కొనకళ్ళ నారాయణది డౌట్. ఇక్కడ కొనకళ్ళ నారాయణ సీనియరు, ఆయన లేచిపోయినట్టే, అంటే ఈసారి ఆయనకు అవకాశం లేనట్టే అనుకుంటున్నాం కొనకళ్ళ నారాయణ.
ఈయన సీనియర్ పొలిటీషియను, ఈయన దాదాపుగా ఈయన ఈసారికి కనిపించినట్టు ఈయన. తర్వాత నందిగామ తంగిరాల సౌమ్య, సో జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, అంటే దేవినేని ఉమామహేశ్వరరావు ఏదైతే అనుకున్నారో అది జరిగినట్టు. దేవినేని ఉమామహేశ్వరరావుకి ఈసారి అవకాశం లేదు. సో మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర, వేమూరు నక్కా ఆనందబాబు. సో కాబట్టి ఇప్పుడు ఇంకో మాజీ మంత్రి మనం చెప్పుకోవాలి మనం, ఆలపాటి రాజా. ఆలపాటి రాజాది కనిపించట్లేదు, మరి ఆయన ఎక్కడ అడ్జస్ట్ చేస్తారో కూడా తెలియట్లేదు. రేపల్లె అనగాని సత్యప్రసాద్ ఇవన్నీ ఓకే. బాపట్ల నరేంద్ర వర్మ ఇది ఓకే. ప్రత్తిపాడు గుంటూరు బుర్లా రామాంజనేయులు ఇదన్నీ ఫస్ట్ నుంచి వినిపిస్తున్నాయి. సో ఇక్కడ పత్తిపాటి పుల్లారావు దాదాపు నాలుగు నాలుగు సంవత్సరాలు ఈయన కనిపించలేదు పుల్లారావు, కానీ ఇప్పుడు యాక్టివ్ అయ్యారు గంటా శ్రీనివాసరావు మాదిరిగా. కానీ ఈయన ఈసారి టికెట్ కొట్టేశారు చిలకలూరిపేటలో. యాక్చువల్గా ఆయనకి సందేహం ఉంది, సీనియరు ఆయనకి ఇచ్చారు. సత్తెనపల్లి కన్నా లక్ష్మణ్ ఆల్రెడీ అనుకున్నది ఇది కన్నా లక్ష్మణ్ ఇది. నెక్స్ట్ సో వినుకొండ ఆంజనేయులు అనుకున్నారు. మాచర్ల జూలకంటి బ్రహ్మానంద రెడ్డి. తర్వాత ఎర్రగొండపాలెం అంటే ఇక్కడ మన గుంటూరుకు వచ్చేటప్పటికి ఇక్కడ మనకి యరపతినేని శ్రీనివాస్ కనిపించట్లా, ఎందుకంటే సీనియర్ పొలిటీషియన్ ఆయన. యరపతినేని శ్రీనివాసరెడ్డి ఎక్కడ కనిపించలేదు యరపతినేని. సో ఇక్కడ యరపతినేని ప్రత్యేకంగా చెప్పుకోవాలి మనం. చాలా పల్నాడులో తీసుకుంటే కనుక చాలా పెద్ద లీడర్గా చెప్పుకుంటూ ఉంటారు యరపతినేని, సీనియర్ లీడరు యరపతినేని. యరపతినేనికి కనిపించట్లేదు ఇక్కడ ఈసారి. సో ఇంకా ప్రకటించలేదు, మరి ఏం చేస్తారో చూడాలి. వినుకొండ మాచర్ల మాత్రం ప్రకటించారు. ఎర్రగొండపాలెం ఒంగోలు సో గుర్రా ఎరిక్షన్ బాబు ఇది కూడా okay. Parchur already sitting M L A, sitting M L A Addanki. Santhanuthalapadu already ఓడిపోయిన ఇన్ఛార్జిగా ఉన్నాడు, ఆయనకి ఇచ్చేసారు. ఒంగోలు దామచర్ల జనార్దన్ ఇన్ఛార్జి. కొండేపి ఇక్కడ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే అతనికి ఇచ్చాడు. కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు. కావలి కావ్య కృష్ణారెడ్డి ఈయన ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కాకుండా కృష్ణ కావ్య కృష్ణారెడ్డి లాస్ట్లో ఎంటర్ అయ్యి తీసేసుకున్నారు. నెల్లూరు సిటీ నారాయణ, నెల్లూరు రూరల్ గౌతమ్ రెడ్డి శ్రీధర్ రెడ్డి. అయితే ఇక్కడ గౌతమ్ రెడ్డి శ్రీధర్ రెడ్డి తోటి జాయిన్ అయినటువంటి ఆనం పరిస్థితి ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఆనం మాత్రం ఈ లిస్టులో లేదు, ఆనం రామనారాయణ రెడ్డిది. సో అదేంటి దాని పరిస్థితి కనుక చూడాలి. ఆయన బహుశా వెంకటగిరి వెళ్ళాలనుకున్నారని చెప్పి ఆపారా లేకపోతే తెలియట్లేదు. ఫస్ట్ లిస్టులో అయితే ఆయన పేరు లేదు. గూడూరు సో సునీల్ కుమార్, సూళ్ళూరుపేట విజయశ్రీ, ఉదయగిరి కాకరాల సురేష్ కాకర్ల సురేష్. సో ఇక్కడ మనం ఆల్రెడీ ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బొల్లినేని, సో బొల్లినేని రామారావు, ఈయన చాలా కాలంగా పనిచేస్తున్నాడు పార్టీకి, మాజీ ఎమ్మెల్యే. ఈయనకి ఈసారి లేదు, ఈయన ఎన్ఆర్ఐ, ఈయన ఈయన ఎన్ఆర్ఐ, ఈయనకి ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్ఐ గత కొంతకాలంగా పనిచేస్తున్నాడు. కాకర్ల సురేష్కి ఇచ్చాడు. అక్కడ బొల్లినేని రామారావు యాక్చువల్గా అత్యంత సన్నిహితుడు చంద్రబాబు నాయుడికి, అయినప్పటికీ కూడా బొల్లినేని రామారావుని పక్కన పెట్టేశారు, ఆయన గ్రాఫ్ బాగలేదని చెప్పేసి. ఇంకా కడప మాధవరెడ్డి, మాధవిరెడ్డి ఇవన్నీ ఓకే. రాయచోటి రాంప్రసాద్ రెడ్డి ఇవన్నీ ఓకే. పులివెందుల రవీంద్రనాథ్ రెడ్డి, మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్ ఓకే. ఇక్కడ యనమల కోట, ఇది యనమల కోట వేసుకోవచ్చు దీన్ని. నెక్స్ట్ ఆలగడ్డ, సో అఖిల ప్రియారెడ్డి, ఈయనకు వస్తుందా రాదని సందేహపడ్డారు, బట్ ఆమెకు వచ్చింది. Budda Rajasekhara Reddy Srisailam, Kurnool, T G Bharat, C G Venkatesh already ఇది ఎప్పటి నుంచో రెడీగా ఉంది ఆయనకి. పాణ్యం గౌరు చరితారెడ్డి, ఇవన్నీ మామూలే. నంద్యాల ఫరూక్, బనగానపల్లి జనార్దన్ రెడ్డి, ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేసినటువంటివే. నేను చెప్పిన నేను కోట్ చేసినవి తప్ప మిగతాయి. నెక్స్ట్ సో ఇక మిగతాయి చూస్తే కనుక డోను కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. సో ఇక్కడ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. బహుశా ఇది సెలక్షను చాలా వ్యూహాత్మకంగా చేసినట్టున్నారు. కాబోయే రాబోయేటువంటి రోజుల్లో క్యాబినెట్లో కూడా ఆయనకు అవకాశం ఉండేలాగా చేశారు, క్యాబినెట్లో కూడా. సో పత్తికొండ కేఈ శ్యామ్, ఇక్కడ కేఈ బ్రదర్స్ని పక్కన పెట్టేశారు. కేఈ కృష్ణమూర్తిని, కృష్ణమూర్తి కేఈ, అలాగే ప్రభాకర్, వీళ్ళిద్దరినీ పక్కన పెట్టేశారు. కాకపోతే వాని వారసుడిగా ఒకరు మాత్రం శ్యామ్ కేఈ శ్యాంబాబుకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ కర్నూలు నుంచి మినిస్టర్ కూడా ఇప్పుడే సెట్ చేసుకున్నట్టు కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు సెలక్షన్ చూస్తే కనుక. కోడుమూరు బొగ్గుల దస్తగిరి, రాయదుర్గం కాల్వ శ్రీనివాసులు సీనియర్ పొలిటీషియన్ ఆయన, ఉరవకొండ పయ్యావుల కేసు ఇది ఫిక్స్, తాడిపర్తి జేసీ అస్మిత్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డిని అక్కడ జేసీ బ్రదర్స్ కోటా ఇది, డే జేసీ బ్రదర్స్ కోటా ఇది, జేసీ బ్రదర్స్ కోటాలో జేసీ అస్మిత్ రెడ్డికి ఇచ్చారు. సో ఇక్కడ సింగన సింగనమల శ్రీవాణి శ్రీ కళ్యాణ్ దుర్గం అమ్మినేని సురేందర్ బాబు, రాప్తాడు పరిటాల సునీత, ఇక్కడ పరిటాల సునీతకి ఇచ్చారు కాబట్టి ఇక్కడ శ్రీరాముది మాత్రం కనిపించట్లేదు. ఇక్కడ శ్రీరామ్ పరిటాలది కనిపించట్లేదు. ఈ మధ్య కలిశారు చంద్రబాబు నాయుడు కలిసి, కుమారుడు తోటి కలిసి ఇద్దరికి టికెట్ ఇవ్వమని చెప్పి అడిగారు, బట్ శ్రీరాముది కనిపించట్లేదు ఇక్కడ. నెక్స్ట్ హిందూపురం, హిందూపూర్ నందమూరి బాలకృష్ణ, సునీల్ కుమార్, ఇవన్నీ కూడా పెనుకొండ ఓకే సవితారెడ్డి. ఇక్కడ అనంతపురం జిల్లాలో మనకు కనిపించింది ఏంటంటే పల్లె రఘునాథ్ రెడ్డి, పుట్టపర్తి.
పల్లె రఘునాథ్ రెడ్డి పుట్టపర్తి, ఈయన పుట్టపర్తి నుంచి ఆశిస్తున్నాడు. ఈయన మాజీ మంత్రి, కానీ ఈయనకి హ్యాండ్ ఇచ్చేశారు. ఈసారి ఆయనకి లేదు, యాక్టివ్గా లేరు. గవర్నమెంట్ పడిపోయినప్పటి నుంచి, గవర్నమెంట్ ఉన్నప్పుడు మంత్రి పదవిని ఎంజాయ్ చేసినటువంటి వాళ్ళలో పత్తిపాటి పుల్లారావు, పల్లె రఘునాథ్ రెడ్డి, తర్వాత నారాయణ, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. బట్ ఆయన గ్రాఫ్ బాగలేదని పక్కన నిర్దాక్షిణ్యంగా బయట పెట్టేశారు చంద్రబాబు నాయుడు. తర్వాత పీలేరు, సో ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి ఎక్స్ సీఎం తమ్ముడు పీలేరు. సో ఈ సెలక్షన్ బట్టి చూస్తే కనుక బీజేపీ తోటి ఖచ్చితంగా పొత్తు ఉండేటువంటి అవకాశం ఉంది tdp అనేది అర్థమవుతుంది. సో నగరి గాలి భానుప్రకాష్ ఇది కన్ఫామ్ ఎప్పటి నుంచో, గంగాధర నెల్లూరు థామస్, చిత్తూరు గురజాల జగన్మోహన్, పలమనేరు అమర్నాథ్ రెడ్డి, కుప్పం చంద్రబాబు నాయుడు. సో ఇది చాలా వరకు నెక్స్ట్ తొంభై నాలుగు మంది ఇది. సో ప్రధానంగా ఈ లిస్టులో ఫస్ట్ లిస్ట్లోనే మా పేరు ఉంటుంది, మాకు తిరుగులేదు తెలుగుదేశం పార్టీలో, మేమే ఇంకొక నలుగురికి టికెట్ ఇప్పిస్తాము అని చెప్పి అనుకున్నటువంటి వాళ్ళకి వాళ్ళకే టికెట్ లేదనేది ఆశ్చర్యకరం. దీంట్లో చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితులు ఉన్నారు, పల్లె రఘునాథ్ రెడ్డి కానీ, లేదా గంటా శ్రీనివాసరావు కానీ, తర్వాత కేఈ కృష్ణమూర్తి, కేఈ ప్రభాకర్ వీళ్ళు కానీ, జేసీ బ్రదర్స్ కానీ ఇంటికి ఒకటే అని చెప్పి కాన్సెప్ట్ వాళ్ళకి తీసేశారు. బట్ వాళ్ళ వారసులకైతే ఇవ్వడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ లిస్టు తర్వాత మనం జనసేన చూస్తే ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు స్థానాలను ఇప్పటివరకు ప్రకటించడానికి రెడీ అయింది. అయితే వాటిలో ఐదుగురికి ఐదు స్థానాల్లో క్యాండిడేట్స్ని ప్రకటించడానికి వాటిల్లో తెనాలి నాదెండ్ల మనోహర్కి అయిపోయింది. సో కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాజీ మంత్రికి అక్కడ స్థానం లేదు, ఆలపాటి రాజాకి అనేది క్లియర్ అయిపోయింది. నెల్లిమర్ల నుంచి విజయ నెల్లిమర్ల విజయనగరం జిల్లా నెల్లిమర్ల నుంచి లోకం మాధవి, అలాగే రాజానగరం నుంచి బత్తుల బలరామకృష్ణ, కాకినాడ రూరల్ నుంచి పంతం నాన్న నానాజీ, అనకాపల్లి నుంచి కొణతల రామకృష్ణ ఇటీవల ఆయన జాయిన్ అయ్యారు. సో దీంతో ఈ ఈ మార్పు ఈ మార్పు రెండు రెండు సంకేతాలు ఇస్తుంది. ఒకటి ఆలపాటి రాజాకి ఇక్కడ స్థానం లేదు తెనాలిలో, రెండు అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణకి అసెంబ్లీకి ఇచ్చారు కాబట్టి లోక్సభ నుంచి విజయపాత్రుడికి ఇచ్చేటువంటి అవకాశం తెలుగుదేశం పార్టీ. సో ఈ రెండు క్లారిటీ వస్తుంది ఈ లిస్టు కనుక చూస్తుంటే. సో మిగిలిన లిస్టు మరి పవన్ కళ్యాణ్ ఎప్పుడు ప్రకటిస్తారు అనేది చూడాలి.